Repu mangalavaram, అలానే dashami kuda. మరి gummam daggara ఈ విధమైనటువంటి పరిహారాన్ని చేస్తే గనక మనకున్నటువంటి సకల దరిద్రాలన్నీ తొలగిపోయి దశ అనేది తిరిగి దరిద్రులు కూడా danavanthudu autharu. ఖచ్చితంగా Repu mangalavaram అలానే dashami చాలా మంచి రోజు. gummam daggara కేవలం మిరియాలతో ఈ విధంగా చేసి చూడండి, సకల పాపాలు హరించుకుపోతాయి, జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. మీరు ఏ పని అనుకున్నా ఆ పని క్షణాల్లో నెరవేరి తీరుతుంది. సంపద అనేది మీ వెంటే ఉంటుంది. సహజంగా మంగళవారం అంటే మనం గణపతిని, శ్రీ మహాలక్ష్మిని పూజిస్తూ ఉంటాము. అలానే ఆంజనేయ స్వామిని కూడా కొలుస్తూ ఉంటాము. మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని దర్శించుకొని పూజిస్తే గనక మనకున్నటువంటి సకల దరిద్రాలు, శనీశ్వరుని బాధలు, జాతక దోషాలు, భయంకరమైన ఘోర పిశాచ యొక్క బాధలు, వీటి నుండి విముక్తి పొందుతాము, వాటి నుండి విముక్తి కలుగుతుంది అని మనం మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని పూజించి నువ్వుల నూనెతో అభిషేకించడం కానీ, నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం కానీ చేస్తూ ఉంటాము. నువ్వుల నూనెతో మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడిలో దీపాన్ని వెలిగిస్తే గనక మనకున్నటువంటి శనీశ్వరుని బాధలు, పీడలు వాటి నుండి విముక్తి కలుగుతుంది అని మనం నమ్ముతూ ఉంటాము. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మంగళవారం రోజు లక్ష్మీ గణపతులను ఎర్రని మందారాలు, గన్నేరు పూలతో పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు మంగళవారం. మంగళవారం రోజు మంగళకరమైనటువంటి రోజుగా కూడా పిలువబడుతుంది. ఈ మంగళకరమైనటువంటి రోజున dashami రావడం ఎంతో పవిత్రమైనదిగా చెప్ప చెప్పుకోవచ్చు. మరి ఈ dashami రోజున కేవలం మిరియాలతో gummam daggara ఏ విధమైనటువంటి పరిహారాలు చేస్తే మన జీవితంలో వచ్చే కష్టాల నుండి మనం బయటపడగలుగుతాము, ఆర్థిక సమస్యలు, నష్టాల నుండి మనం బయటపడగలిగి ఆనందంగా జీవించగలుగుతాము ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో వీడియోస్ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియో పూర్తిగా చూడండి. మంగళవారం అనేది చాలా మంగళకరమైనటువంటి రోజు. మంగళవారం రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి శుచిగా స్నానాన్ని ఆచరించి పూజ గదిలో దీపం, ధూపం, నైవేద్యాలు పెడితే గనక లక్ష్మీదేవి గణపతిల యొక్క ఆశీస్సులు పొందగలుగుతాము. గణపతి యొక్క ఆశీస్సులు పొందితే గనక మన జీవితంలో ఎలాంటి కష్టాలు రావు. మన పనిలో ఎన్ని ఆటంకాలు ఉన్నా అన్నీ తొలగిపోయి మనం ఎల్లప్పుడూ కూడా ఆనందంగా జీవించగలుగుతాము. మరి లక్ష్మీదేవి కటాక్షం కలిగితే ఇక సంపదకి, ధనానికి లోటు అనేదే ఉండదు. డబ్బు వృధా ఖర్చు అవడం తగ్గిపోతుంది. డబ్బు చేతిలో నిలవడం మొదలవుతుంది. మనకు సింహద్వారం అనేది ఎంతో అవసరం, ఎంతో ఇంపార్టెంట్ కూడా. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారానికి ఉన్న ప్రాముఖ్యత చాలా. ఆ సింహద్వారం అనేది ఎప్పుడూ కూడా నీటిగా శుభ్రంగా ఉంచుకోవాలి. సింహద్వారం నుండే మంచి చెడు అనేవి వస్తూ ఉంటాయి. మరి సింహద్వారం దగ్గర కొన్ని పరిహారాలు చేయడం వల్ల చెడు అనేది అక్కడే ఆగిపోతుంది, మంచి మాత్రమే ఇంటి లోపలికి వస్తుంది. అంటే ఏ దుష్టశక్తి అయినా సరే సింహద్వారం బయటే ఆగిపోతుంది. మనం ఇలాంటి పరిహారాలు ముఖ్యమైన తిథి వారాల్లో చేసుకోవడం వల్ల అదేవిధంగా ఏదైనా దైవశక్తి మాత్రం ఇంట్లోకి తొందరగా వస్తుంది. ఇక మానవ జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కోవడం చాలా సహజం. జాతకం అనుకూలించకపోయినా, జాతక చక్రాలు మనకు అనుకూలంగా లేకపోయినా, జాతక చక్రాలలో ఏవైనా దోషాలు ఉండి జాతక చక్రం సరిగ్గా తిరగడం లేకపోయినా సరే మానవ జీవితంలో చాలా రకాల కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. మనిషి జీవితంలో జాతకం అనేది ఎంతో ముఖ్యంగా భావించబడుతుంది. మనిషి జీవితంలో రాశి ఫలాలను, రాశి చక్రాలను నమ్ముతూ ఉంటాము. వాటి యొక్క ప్రభావం అనేది మన జీవితం పైన ఉంటుంది ఖచ్చితంగా అని జ్యోతిష్య శాస్త్రులు, పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి మన జాతకం అనేది మనకు అనుకూలంగా లేకపోతే మన జీవితంలో అన్ని కష్టాలు ఎదురవుతూ ఉంటాయి అని నమ్ముతూ ఉంటాము. మన జాతక దోషాలను తిరగరాసి జాతక దోషాలను సైతం పోగొట్టగల శక్తి పరిహారానికి ఉన్నది. కాబట్టి మన ఇల్లు అనేది ఎప్పుడు మంచిగా ఉంటే ఇంట్లో ఉన్న వ్యక్తులు కూడా మంచిగా ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఉన్నటువంటి చెడు మంచి అనే ఒక రెండు ప్రభావాలు కూడా మనిషి జీవితం పైన చూపిస్తూ ఉంటాయి. అంటే మన ఇల్లు అనేది వాస్తుశాస్త్రం ప్రకారం అన్ని విధాలుగా బాగున్నప్పుడే మంచి ప్రభావం ఆ ఇంట్లో ఉన్న వ్యక్తుల పైన పడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఒకవేళ ఆ ఇంట్లో సరి అయినటువంటి వాస్తు లేకపోయినా చెడు ప్రభావం ఉన్న ఆ యొక్క చెడు ప్రభావం అనేది ఆ ఇంట్లో జీవిస్తున్నటువంటి మనుషులపైన చూపుతూ ఉంటుంది.
మరి చిన్న చిన్న వాస్తు దోషాలను సైతం పోగొట్టగల శక్తి ఈ పరిహారంలో ఉంది. మరి రేపు మంగళవారం దశమి రోజున gummam daggara మిరియాలతో ఏ విధంగా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని మనకు నల్ల మిరియాలు కావాలి. ఒక గుప్పెడు నల్ల మిరియాలను తీసుకోవాలి. నల్ల మిరియాలు చాలా శక్తిని కలిగి ఉంటాయి. నల్ల మిరియాలకి వాస్తు దోషాలను, అలానే దుష్టశక్తి ప్రభావాన్ని, అంతేకాకుండా జాతక దోషాలను తొలగించగల శక్తి ఉంటుంది. నల్ల మిరియాలకు దిష్టి దోషాన్ని తొలగించే శక్తి, ధనాన్ని ఆకర్షించే శక్తి కలిగి ఉంటుంది. ఈ నల్ల మిరియాలు ఖచ్చితంగా మన జీవితం పైన సానుకూలమైనటువంటి అనుకూలమైనటువంటి వాతావరణ స్థితిని చూపిస్తూ ఉంటాయి. కాబట్టి నల్ల మిరియాలను ఒక గుప్పెడు తీసుకోవాలి. గుప్పెడు నల్ల మిరియాలను తీసుకొని ఏదైనా ఒక గాజు బౌల్ని కానీ లేదా స్టీల్ బౌల్ని కానీ తీసుకోవాలి. అందులో నీటిని కూడా తీసుకోవాలి. గాజు బౌల్ని కానీ స్టీల్ బౌల్ని కానీ తీసుకొని అందులో నీటిని తీసుకొని ఈ గుప్పెడు నల్ల మిరియాలను ఆ నీటిలో పొయ్యాలి. ఈ పరిహారం అనేది ఉదయం పూటన చెయ్యాలి. అలా పోసిన తర్వాత ఈ పరిహారం ఉదయం పూట చేస్తున్నాం కాబట్టి నల్ల మిరియాలను నీటిలో నానబెట్టాలి. అలా నానినటువంటి నల్ల మిరియాలను సాయంకాలం తీసుకోవాలి. ఆ నానినటువంటి నల్ల మిరియాలను మాత్రమే తీసుకోవాలి. నీటిని మాత్రం బయట వంచేయాలి. తర్వాత ఆ నల్ల మిరియాలను గుప్పెడు తీసుకున్నాం కదా, ఆ మిరియాలను ఎరుపు రంగు వస్త్రంలో పోసి ఒక మూటలాగా తయారు చేయాలి. ఆ మూటను మన యొక్క సింహద్వారం బయట కట్టాలి. మనం నానబెట్టిన నల్ల మిరియాలను తీసుకొని నీటిని వంచేసి ఎరుపు రంగు వస్త్రంలో ఆ మిరియాలను పోసి మూటలాగా కట్టి ఆ మూటను మన సింహద్వారం బయట వైపున కట్టాలి. అలా కట్టిన తర్వాత సాయంత్రం సంధ్యాదీపాన్ని సింహద్వారం బయట పెట్టాలి. అలా పెడితే గనక మనకున్నటువంటి సమస్త దరిద్ర బాధలు, వాస్తు దోషాలు, దుష్టశక్తి ప్రభావం, నరదిష్టి, నరఘోష, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మన జీవితంలో ఎదురయ్యే కష్టాల నుండి ఖచ్చితంగా మనం బయటపడగలుగుతాము. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. నల్ల మిరియాలతో పరిహారం చేస్తే లక్ష్మీదేవి ఎంతగానో మురిసిపోతుంది. నల్ల మిరియాలతో పరిహారం చేస్తే గనుక ఖచ్చితంగా మనకున్నటువంటి సమస్త పాపాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోయి మన జీవితంలో ఆనందంగా ఉండగలుగుతాము. ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. రేపు దశమి చాలా మంచి రోజు, మంగళవారం కాబట్టి ఈ పరిహారాన్ని అందరూ చేసుకొని ఆనందంగా జీవించండి.